ఈసారి మరి రైతుల పక్షాన నిలబడుతున్నారు. సన్యాసులారా, అధికారం మీకు కావాలరా? పార్టీలు మార్చి ఈరోజు తెలంగాణ పార్టీ రాష్ట్ర నాయకుల్ని మీరు తిడుతున్నారు. సిగ్గు శరం ఉండాలా? ఇక్కడున్న డిసిసిబి అధ్యక్షులు నిన్న మాట్లాడుతున్నాడు, ఇలా రుయ్యాళ్ళ చేసిన వాళ్ళు, తలమడుగులో చేసిన వాళ్ళు, భీంపూర్లో చేసిన వాళ్ళు రైతులు కాదు, బీఆర్ఎస్ పార్టీ నాయకులని. మీకు సిగ్గు శరం ఉంటే ఈ రోజు జైనథ్ పిఎసిఎస్ మీరు డిసిసిబి బ్యాంకుకు వెళ్ళి దాదాపు అక్కడ 2500 మంది రైతులు లోన్లు తీసుకుంటే కేవలం 300 మందికి రుణమాఫీ జరిగింది. ఇంకా 2200 మందికి నీ బ్యాంకుల్లో రుణమాఫీ జరగలేదురా సన్యాసులారా. ఫస్ట్ మీరు మీ బ్యాంకులో ఏం అవకతవకలు జరిగినాయి, మీరు అధ్యక్షులుగా ఉన్నారు, ఏం అవకతవకలు చేసిండ్రు, మరి అధికార పార్టీలకు పోయి రైతుల్ని ఎందుకు ఈ విధంగా మీరు మోసం చేస్తున్నారని చెప్పి ఈ సభా వేదికగా ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి పదవుల కోసం, డబ్బుల కోసం పార్టీలు మార్చిన ఈ కాంగ్రెస్ సన్యాసుల్ని అడుగుతున్నా, రైతులకు పూర్తిగా రుణమాఫీ చేసిందని చెప్పి మీరు పార్టీ మార్చిండ్లా? రైతుకు రైతు బంధు బంద్ చేసి రైతు భరోసా రేవంత్ రెడ్డి ఇస్తున్నాడని చెప్పి మీరు పార్టీ మార్చిండ్లా సన్యాసులారా? ముందు మొదటగా రైతులకు మీ మాట చెప్పి మీరు రైతుల పక్షాన మాట్లాడవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రోజు ఈ రైతు రుణమాఫీ అయ్యేంత వరకు రైతుల పక్షాన మేమందరం ఉంటాం. రేపు రాబోయే రోజుల్లో మొన్న వర్షాకాలం రైతు భరోసా ఎకరానికి 10,000 కేసీఆర్ ఇస్తే అది సరిపోదు, నేను ఎకరానికి 15,000 ఇస్తానని చెప్పి రైతుల్ని వానాకాలం మోసం చేసినావు. రేపు నవంబర్లో కూడా ఇంతకన్నా ఎక్కువ పెద్ద ధర్నాలు చేసి మీ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం రైతులతోనే చేస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరి తరపున కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, ఇక్కడున్న కాంగ్రెస్ చిల్లర పార్టీ నాయకులందరికీ కూడా ఈ సభాముఖంగా హెచ్చరిస్తూ, మరి రైతుల కోసం మద్దతు తెలపడానికి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి.